హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో బ్రెడ్ తోటి 5 నిమిషాల్లో బ్రెడ్ చీజ్ గార్లిక్ సాండ్విచ్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్ టైంలో అయినా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. దీనికోసం ముందుగా 4 పల్చగా ఉండే బ్రెడ్ పీసులు తీసుకోవాలి. ఇలా తీసుకున్న బ్రెడ్ పీసులను ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో కొంచెం బటర్ వేసుకోవాలి. మీ దగ్గర బటర్ కనుక అందుబాటులో లేకపోతే వెన్నపూస ఉంటే కనుక అది వేసుకోండి, చాలా బాగుంటుంది. చిన్నులపాయల పొట్టు తీసుకొని ఇలా సన్నగా తరిగి తీసుకోవాలి. కొంచెం ఎక్కువగా తీసుకోవాలండి చిన్నులపాయ ముక్కలు, తురుముకొనైనా తీసుకోవచ్చు. చిల్లీ ఫ్లేక్స్ కొంచెం వేసుకోవాలి. ఈ చిల్లీ ఫ్లేక్స్ నేను ఇంట్లో తయారు చేసినవేనండి. మీ దగ్గర కనుక ఉంటే వేసుకోండి, లేకపోతే ఈ చిల్లీ ఫ్లేక్స్ ప్లేస్లో మిరియాల పొడైనా వేసుకోవచ్చు. కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని ఒక పావు స్పూన్ సాల్ట్ వేసానండి, మీరు చూసుకొని వేసుకోండి మీ టేస్ట్కి సరిపడా. ఇప్పుడు ఈ బటర్ ఇదంతా కూడా కలిసేలాగా బాగా స్పూన్తో కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కనుంచుకొని మనం తీసుకున్న బ్రెడ్ పీసుల్లో నుంచి ఒక్కొక్కటి తీసుకొని మనం కలిపి పక్కనుంచుకున్న బటర్ని స్పూన్తో ఈ బ్రెడ్ మీద అంతా అంటేలాగా అప్లై చేసుకోవాలి. కొంచెం ఎక్కువగా పెట్టుకుంటే బాగుంటుందండి. ఇలా బ్రెడ్ మొత్తం కూడా స్పూన్తో మంచిగా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న చీజు ఒక కప్పు తీసుకొని ఉంచుకోవాలి. ఈ చీజ్ని కూడా ఈ బ్రెడ్ మీద, మనకి కొంచెం చీజ్ అంటే ఇష్టపడే పిల్లలు కనుక ఉన్నారంటే కొంచెం ఎక్కువగా చీజ్ వేసుకోవచ్చు. ఈ చీజ్ని కూడా ఈ బ్రెడ్ అంతా కూడా సమానంగా ఉండేలాగా ఇలా అప్లై చేసుకోవాలి. కొంచెం ఏలుతో అంతా సమానంగా అయ్యేలాగా, ఒకే చోట కుప్పలాగా లేకుండా ఇలా అంతా సమానంగా అయ్యేలాగా అప్లై చేసుకొని పైన ఇంకొక బ్రెడ్ పీస్ పెట్టుకొని ఒక పక్కన ఉంచుకోవాలి. అదేవిధంగా మిగిలిన బ్రెడ్ పీసులన్నీ కూడా ఇలాగే బటరు చీజు పెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకోవాలండి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇందులో ఒక స్పూన్ బటర్ వేసుకోవాలి. మీరు బటర్ లేకపోతే బటర్ బదులుగా వెన్నపూసైనా వేసుకోవచ్చు. ఈ బటర్ మంచిగా వేడైపోయిన తర్వాత మనం చీజ్ పెట్టుకొని పక్కన ఉంచుకున్న బ్రెడ్ పీస్ని పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఈ పక్కనున్న బటరు కొంచెం కలర్ చేంజ్ అయ్యిద్ది కదండి, కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చింది కదా, అప్పుడు రెండో వైపుకు తిప్పుకోవాలి. ఇంకా ఎక్కువసేపు ఉంచామంటే మనం ఈ బ్రెడ్ పీస్ మాడిపోతుంది. అట్ల కాడతో ఇలా రెండో వైపు తిప్పుకోవాలి. రెండో వైపుకు తిప్పుకున్నాక కూడా ఈ పక్కనున్న బటర్ ఇంకొంచెం బ్రౌన్ కలర్కి వస్తుంది. అప్పుడు మళ్ళీ ఈ బ్రెడ్ని తీసేసుకోవాలి. మనకి పక్కన ఉన్న బటరే చూస్తేనే అర్థమైపోతుందండి మనకి బ్రెడ్ వేగిందో లేదో. ఇంకొంచెం ఎక్కువసేపు ఉంచుకున్నామంటే మళ్ళీ మాడిపోతుంది. ఇలా పక్కనున్న బటర్ చూడండి మంచి కలర్కి వచ్చింది కదా. ఇప్పుడు ఇంకా బ్రెడ్ కూడా మంచిగా వేగిపోయి ఉంటుంది. అట్ల కాడతో ఈ బ్రెడ్ తీసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బాండీలో ఉన్న బటర్ని ఒక టిష్యూ పేపర్తో కానీ క్లాత్తో కానీ నీట్గా తుడిచేసుకొని మళ్ళీ కొంచెం బటర్ వేసుకొని మళ్ళీ ఇంకో బ్రెడ్ పీస్ పెట్టుకోవాలి. ఈ బ్రెడ్ మీద ఇంకో బ్రెడ్ పీస్ పెట్టుకొని మూత పెట్టుకొని వేడవనివ్వాలి. మనం ఇప్పుడు ఈ బ్రెడ్ మీద కొంచెం బ్రెడ్ పైన వేసుకోవాలండి బటర్, ఎందుకంటే ప్యాన్ మంచిగా వేడైపోయి ఉంటుంది కదా, బ్రెడ్ ఊరికే మాడిపోతుంది. అందుకోసమని బటర్ కొంచెం బ్రెడ్ మీద వేసుకొని మూత పెట్టుకొని ఈ పక్కన మంచి కలర్కి వచ్చింది కదా, ఇప్పుడు మళ్ళీ రెండో వైపు తిప్పుకోవాలి. ఇలా గనక బ్రెడ్ వేసుకునే ముందు టిష్యూ పేపర్తో కానీ క్లాత్తో కానీ నీట్గా తుడుచుకున్నామంటే ప్రతి బ్రెడ్ పీస్ కూడా ఫ్రెష్గా చాలా బాగా వస్తుందండి టేస్టు. లేకపోతే బటర్ మాడిపోయి కొంచెం టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు మనకి ఇంకా వేడి వేడి బ్రెడ్తో చేసుకున్న చీజ్ గార్లిక్ సాండ్విచ్ రెడీ అయిపోయినట్టేనండి. చాలా బాగుంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్ టైంలో అయినా ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.